Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మొన్న రీసెంట్గా మీకు చెప్పాను కదండి, ఇల్లు అయితే షిఫ్ట్ అయ్యామని. ఇల్లు షిఫ్ట్ అయ్యాము కానీ ఇల్లు బాగుంది కానండి, నేల, గ్యాస్ గట్టు, బాత్రూమ్ చాలా పాడు చేస్తారు. అసలు శుభ్రం చేసుకోలేదు. ఒక్కరోజు కూడా తడిగుడ్డ పెట్టలేదేమో అని అనిపిస్తుంది నాకు. శుభ్రం లేకుండా నాకు అసలు ఉండడం ఇష్టం లేదండి. అందుకనే శుభ్రం చేసుకుందాం, నా దగ్గర ఉన్న చిట్కాలు కూడా మీకు చూపిద్దాం. టైల్ పాడవకుండా, కలర్ పోకుండా విత్ ఇన్ వన్ అవర్లో ఎంత నీట్గా చేసుకోవచ్చో మీకైతే చూపిస్తానండి. ఈజీ ప్రాసెస్, విత్ ఇన్ అన్ని ఇంట్లో ఉన్నవే, కేవలం మూడు ఉంటే చాలు. అందులో ఇంకొకటి ఇంపార్టెంట్, అదేంటో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకోండి. అందులో మీ దగ్గర ఏ లిక్విడ్ ఉంటే అది వేసుకోండి. నా దగ్గర అయితే ఎయిర్టెల్ లిక్విడ్ ఉంది, అది అయితే వేసుకున్నాను. మీ దగ్గర సర్ఫ్ ఉన్నా అది వేసేసుకోండి. తర్వాత అందులోకి రెండు నిమ్మకాయలు అయితే సగానికి కట్ చేసి నాలుగు నాలుగు ముక్కలు అయితే పిండేసుకుంటున్నానండి. అవి అయితే పాడు చేయకుండా పడేయకుండా పక్కన పెట్టుకోండి నిమ్మబద్దల్ని. తర్వాత అందులోకి చూడండి వంట సోడా అయితే వేస్తున్నానండి. తర్వాత ఇదే ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం మనం దేవుడి సామాన్లు, ఇతర సామాన్లు కడుక్కుంటాం కదండి, షబీనా అదైతే ఒక స్పూన్ వేస్తున్నాను. చాలా పవర్ఫుల్ అండి షబీనా. వేసాక చూసారా ఎల్నూరుగా ఎలాగ వచ్చిందో, acid లా పనిచేస్తుంది అనమాట. దాన్ని బాగా కలిపి లిక్విడ్ లాగా చేసుకోండి. లిక్విడ్లా చేసుకున్న తర్వాత నిమ్మకాయ బద్దలు పడేయద్దని చెప్పాను కదా, అవి బాగా పిండేసుకొని అందులో వాటర్ తీసి అందులో అయితే కొంచెం లూజ్గా కలుపుకోండి. టైల్కి కదా రాస్తున్నాం కాబట్టి కొంచెం లూజ్గా చూసారా అక్కడ కనిపించేలాగైతే కలుపుకోండి. తర్వాత మీ దగ్గర ఉంటే బ్రష్ ఉంటే బ్రష్తో వేసుకోండి, లేకపోతే బ్లౌజ్ వేసుకొని చేత్తోనైనా అలా కింద వేసి పామేయచ్చండి. నా దగ్గర బ్రష్ ఉంది కదా, అందుకనే నేనైతే ఆ లిక్విడ్ తీసుకొని టైల్స్కి అన్నిటికీ నేను చక్కగా ఎక్కడ గ్యాపులు లేకుండా మొత్తం అయితే రాసేసుకుంటున్నానండి. రాసుకున్నాక ఒక్క అరగంట, కనీసం అరగంట ఒక ఇరవై నిమిషాలు అయితే రాసేసి పూర్తిగా వదిలేయండి. ఆరాక మీరు ఏం చేయాలన్నది నేను చెప్తానండి. చూసారా పూర్తిగా అయితే ఎక్కడ తడి లేకుండా అయితే ఆరిపోయింది. మళ్ళీ ఒకసారి వాటర్ తీసుకొని అందులో కొంచెం అంటే ఎక్కువ కాదండి, లిక్విడ్ అయితే వేసుకున్నాను. లిక్విడ్ వేసుకొని స్టీల్ పీస్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, చూడండి దగ్గరగా చూడండి, నేను ఏమీ ఫ్రెష్ చేయకుండా దిద్దకుండా దుద్దకుండా చేస్తున్నాను చూడండి. అలా చేత్తో చేసినా వచ్చేస్తుందండి. ఎంత నీట్గా వదిలిపోయిందో మురికి చూసారు కదా, చాలా నీట్గా వదిలింది. చాలా acid లా పనిచేస్తుందండి ఈ లిక్విడ్. ఒకసారి మీరు కూడా ఇలాంటి ఏమన్నా ఇంట్లో మూలలు ఏమన్నా ఉంటే ట్రై చేయండి. ఈ ఇంట్లో ప్రతిదీ ఇలాగే ఉందండి. నేను ప్రతి వీడియో మీకు షేర్ చేస్తూ ఉంటాను, చూడండి. చూడండి చేత్తో నేను ఎలా అంటున్నానో ఈజీగా పోతుందండి. ఎంత మొండి మొరకైనా యాసిడ్, పవర్ఫుల్ యాసిడ్ పనిచేస్తుంది చూసారా, అలా పనిచేస్తుంది. మొత్తం నేనైతే స్టీల్ పీస్ తీసుకొని మొత్తం అయితే పాముకుంటూ వచ్చేసానండి. తర్వాత సర్పులో నొరగ ఎక్కువ ఉంటుంది కదా, అందువల్ల tiles మీద మనం జారి పడిపోతాం. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగైదు సార్లు మంచినీళ్ళతో మా శుభ్రంగా తుడుచుకోండి. ఎందుకంటే కొంచెం తడిపడ్డ కాలు మీద జారి జారిపోయి పడిపోతాం అన్నమాట. tiles సర్పు liquid కదా, అందుకని మీకు వీలైన సార్లు నీళ్ళతో క్లాత్తో తుడిచేసుకోండి. నేనైతే మూడు సార్లు అయితే మంచినీళ్ళతోని తుడిచేసుకొని తర్వాత తడిగుడ్డ కర్రతోని మొత్తం అయితే తుడిచేసుకున్నానండి. చాలా నీట్గా ఉందండి. అసలు కొత్త ఇంట్లో tiles ఏమో అన్నట్టుగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ఒక లుక్ వేసేయండి, మీరు కూడా అవాక్ అయిపోతారు. అంత బాగా నచ్చుతుంది మీకు కూడా నిజంగా అండి. చూసారా, ఇదైతే నిజంగా యాసిడ్ లిక్విడ్ లాగే పనిచేస్తుందండి. యాసిడ్ వేసుకుంటే మన చేతులు కాళ్ళు మొహాలు కాల్చుకోవడం కన్నా ఇంట్లో ఉన్న ఇలాంటి వస్తువులతో మనం చక్కగా నీట్గా ఇంట్లో అయితే శుభ్రం చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ ప్లీజ్.